दकालनो। आपण कल्चर कतो काई, आपण कल्चर एक स्पेशल स्टेटस छे, वो स्टेटसेन आपण
ఒంటరిగా కాకుండా మనం ఐకమత్యంతో ఉండాలి. ఉంటే ఏదైనా మనం చేయగలుగుతాం. మనకంటూ ఒక ఉనికి ఉండాలని అందరిలో మార్పు తీసుకొచ్చి ముందు నిలబడ్డ వ్యక్తి. వాస్తవానికి కొన్ని విషయాలు నాకు తెలిసి చరిత్రలో పాతకాలంలో మన ఎస్టీ బంజారాలు మత మార్పిడులు జరిగి వేరే కులంలకు పోతుంటే అది కరెక్ట్ కాదు. మనం, మన పిల్లలు, మనం ఐకమత్యంతో ఉండాలి. మనం పోరాడితే ఏదైనా వస్తది, మనం చేయగలుగుతాం. అందరినీ ఐకమత్యంతో తీసుకొచ్చిన దేవుడు. వాస్తవానికి మీరు నమ్మరు కానీ నేను ఈ కౌడిపల్లి ఏరియాలో ఎస్ఐ ఉన్నప్పుడు ప్రేమ అనేది ఎట్లుంటదంటే నిజంగా ఎస్టీలది 100 తాండాలంటే మామూలు విషయం కాదు. పొద్దున్న లేస్తే వాళ్ళతోటే తిరిగేది. వాళ్ళ రొట్టెలు, ఆ తీజ్ పండుగ చేస్తే మాత్రం సుడిగాలి పర్యటన లెక్క తిరుగుతుంటిని.
నేను చెప్పేది ఏంటంటే, ఈ సేవాలాల్ ఘనత అనేది మీతో కాకుండా మీ ఫ్యూచర్ భావితరాలకు కూడా తెలియజెప్పాలి, వాళ్ళ స్టోరీ తెలవాలి. మంచి ఉన్నత భావాలతోటి మీరందరూ, మీ పిల్లలు కూడా మంచి పొజిషన్లో ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే కష్టపడే తత్వం, ఓర్పు, సహనం, ఎదుటోళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చే గౌరవం, మన పని మనం చేసుకోవడం, మనం ఏ పని చేసినా ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండడం అనేది సేవాలాల్ చెప్పిండు. వాస్తవానికి నాకు తెలిసినంత వరకు the great person. Thank you. ఈ ప్రోగ్రాంకు నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక్కడ రాసి పెట్టారు కాబట్టి ఈరోజు నేను ఇక్కడ అటెండ్ అయినా అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.